అందరికీ నమస్కారం. నా పేరు రేగం చాణక్య, రాష్ట్ర యువజన విభాగం ఉపాధ్యక్షుడు. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న కల్తీ మద్యం, ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్న కూటమి ప్రభుత్వం, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న కల్తీ మద్యం గురించి అందరూ చూస్తూనే ఉన్నారు. ఆ కల్తీ మద్యం తాగి ప్రజలంతా ప్రాణాలు కోల్పోతున్నారు. అదే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మద్యం అంతా ఒక సమయపాలన అనేది పాటించి అమ్మేవారు. కొంతవరకు మద్య షాపులు కూడా నియంత్రించడం జరిగింది. అదే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం వాళ్ళ స్వలాభం కోసం కల్తీ మద్యం తయారు చేసి వివిధ రాష్ట్రాల్లో, అంటే రాష్ట్రంలో అక్కడక్కడ ఈ బెల్ట్ షాపులు ఏర్పాటు చేసి ఈ మద్యం సీసాలు, మూతలు, స్టిక్కర్లు తయారు చేసి ఎవరికీ తెలియకుండా ఈ మద్య ఏవైతే మద్యకాలు అంటే ప్రైవేట్ చేశారో ఆ ప్రభుత్వ షాపుల్లో పెట్టి ఎవరికీ తెలియకుండా అమ్మేస్తున్నారు. దీనివల్ల రాష్ట్ర ప్రజలు ఆ మద్యం తాగి ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా జరుగున్నాయి. రాష్ట్రంలో సుమారు ఇప్పటి వరకు 421 మంది చనిపోయినట్లు సమాచారం. మీరు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ప్రభుత్వం అంటే ఇప్పుడు ఇవన్నీ అంటే డైవర్టివ్ పాలిటిక్స్ చేసి ఏవైతే అంటే ఈ సిట్ అనే బృందాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ సిట్ అనే బృందం చంద్రబాబు నాయుడులకి తొత్తుగా ఉంటుంది తప్పించి ఎవరికి ప్రయోజనం ఉండదు వీళ్ళ వల్ల. ఈ కేసుని సిబిఐకి దర్యాప్తు చేయాల్సిందని చెప్పి ప్రభుత్వం ఎందుకు అదే చెప్పట్లేదు. కల్తీ మద్యాన్ని నియంత్రించి వెంటనే ఈ యొక్క కల్తీ మద్యం మీద సిబిఐ వాళ్ళకి నివేదిక ఇస్తారని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
వారి నాయకులకు లాభం కోసమే ఈ బెల్ట్ షాపులు అన్నది, చీప్ లిక్కర్ అన్నది చేస్తున్నారు కాబట్టి.